To S S C Media One.
Shivasai family మెంబర్స్కి నమస్కారం. ఈ కాలంలో పిల్లలు చాలా మొండిగా తయారవుతున్నారు. తల్లిదండ్రుల మాటలు పట్టించుకోవడం లేదు. వాళ్ళు మారం తగ్గి మీరు చెప్పినట్టు వినాలంటే ఈ టిప్స్ పాటించండి. ముఖ్యంగా పిల్లలు మీ మాటలు వినాలంటే మీ ప్రవర్తన ఆదర్శంగా ఉండాలి. మీరే చెడు పనులు చేస్తూ వారికి చెబితే అస్సలు వినరు. పిల్లలను కోపంగా పిలవద్దు, వారిని చక్కగా పిలవండి. ఎంత ప్రేమగా పిలిస్తే వారు మీ దగ్గరికి అంత ప్రేమగా వస్తారు. పిల్లలకి ఏదైనా చెబుతున్నప్పుడు వారి కళ్ళు చూస్తూ మాట్లాడాలి. అలా చేస్తేనే వారికి అది ఇంపార్టెన్స్ అని అర్థమవుతుంది. అలా చేయొద్దు, ఇలా చేయొద్దు అని ఆంక్షలు పెట్టే బదులు వారికి అలా చేస్తే ఏమవుతుందో సర్ది చెప్పాలి. ఏదైనా ఎంచుకునేటప్పుడు వారికి ఛాన్స్ ఇవ్వండి. ఏది కావాలో అది తీసుకోమని చెప్పండి. అదేవిధంగా వారు ఏమైనా పని చేసినప్పుడు వారిని మెచ్చుకోండి. దీంతో వారు మరిన్ని మంచి పనులు చేసేందుకు ట్రై చేస్తారు. దీంతో పాటు వారు మాట వినకపోతే కారణం ఏంటో కనుక్కొని వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. కానీ పిల్లలు మరీ మొండిగా ఉన్నప్పటికీ శిక్షలు వేయాలి, కానీ శారీరకంగా మానసికంగా బాధించేలా ఉండకూడదు. ఈ టిప్స్ ఫాలో అయితే వారు ఖచ్చితంగా మీ మాట వింటారు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.